గీతమ్మ birthday shopping starts అనమాట. వైజాగ్లో ఉన్నాం. మీకు వీడియోస్ పెట్టలేకపోతున్నాను యాక్చువల్గా, పెట్టాలి, ఎడిటింగ్స్ చెయ్యలేదన్నమాట. రిలయన్స్కి వచ్చామన్నమాట ఫస్ట్ బిస్కెట్స్ తీసుకోవడానికి. కానీ గీతమ్మ అయితే అల్లరి పెడుతుంది. మరి బర్త్డే చేయము మేము ఇలా అల్లరి పెడితే కదా నాని, అది అల్లరి పెడితే బర్త్డే చేయం. మరి సైలెంట్గా ఉండేది కొంటానన్నాను కదా, ఓకేనా? సో అయితే తీసుకున్నాం అనమాట. మొత్తం ఒక 5 ప్యాకెట్స్ పెద్దవే. ఇప్పుడైతే అందరం స్టార్ట్ అయ్యామన్నమాట. అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. రేపు బర్త్డే కదా గీతమ్మది, అందుకోసం బిస్కెట్స్ డ్రింక్స్ అవి కొన్నాము. ఇప్పుడు వచ్చేసరికి గీతమ్మ ఒక డ్రెస్ కొనాలి ఇంకా. తను ప్రిన్సెస్ డ్రెస్ ప్రిన్సెస్ డ్రెస్ అంటుంది, అదొక షాపింగ్ ఉంది. నెక్స్ట్ తినాలి మేము, అదొకటి ఉంది. ఇంకొకటి పూర్ణ మార్కెట్కి వెళ్ళేది ఉందన్నమాట. సో ఇవన్నీ చేయాలి. బెలూన్స్
బెలూన్స్ మరి రిలయన్స్లో ఉన్నాయి కదా.
ఇక్కడ రావు. రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. ఆ క్లాస్ తినడానికి. మధ్యాహ్నం ఇంటి దగ్గర ఏం తినలే. హాయ్ చెప్పు. హాయ్, బాగున్నారా? కాబట్టి వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టారు మా ఆయన.
ఫ్రైడ్ రైస్ పన్నీర్ కర్రీ అనమాట. టేస్ట్ బాగుంది కదా.
సో ఇంకా మా ఊరైతే వచ్చేసినాం అనమాట. వచ్చేసిన వెంటనే మళ్ళీ పార్వతీపురం టౌన్ వెళ్తున్నాము. గీతిక బర్త్డే షాపింగ్ యాక్చువల్గా వైజాగ్లో చేద్దాం అనుకున్నాము, అవ్వలేదన్నమాట. ఇంకెందుకని డైరెక్ట్ గిట్కాస్ కొట్టేసినారు మా ఆయన, డ్రైవింగ్ చేసేసి ఇంటికి తీసుకొచ్చేసారనమాట. సో ఇక్కడ ఫస్ట్ టైం మేము పార్వతీపురంలో బట్టల షాపింగ్ కానీ ఇవన్నీ చేస్తున్నాం అనమాట. సో చాలా సేపటి తర్వాత పార్వతీపురం అయితే ఎంటర్ అయ్యాం అనమాట. ఎందుకు ఎంత సేపు పట్టిందంటే మేము స్టార్ట్ అవ్వడం ఒక డ్రెస్ కోసం స్టార్ట్ అయ్యాం, మీ అందరికి చెప్పాను కదా. మధ్యలో పెద్ద వర్షం పడిపోయింది,
ఆ వర్షం వల్ల మేము ఒక అరగంట సేపు మా ఇంటికి వెళ్ళి హాల్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
ఇంటికి వెళ్ళిపోయాము,
వాళ్ళు తగ్గింది కదా అని చెప్పి మళ్ళీ బయలుదేరితే ఒక చెట్టు రూపంలో వచ్చింది.
మళ్ళీ వచ్చాము. ఒక డ్రెస్ కోసం ఒక చెట్టు ఏకంగా అడ్డంగా పడిపోయింది అనమాట. కాకపోతే బై సేఫ్ ఎవరికి అక్కడ ఏం జరగలేదు. ఆ చెట్టు అక్కడ అడ్డం గిరిపోవడం వల్ల సైడ్లు వెళ్ళి అందరం వెళ్ళాము. దానివల్ల ఒక అరగంట లేట్ అయిపోయింది. ఇదంతా దేనికోసం? ఆ గీతమ్మ ప్రిన్సెస్ డ్రెస్ కోసం. ఈ గోలల్లా మాకు అటు వెళ్తుంది కదా బస్. సో ఒక డ్రెస్ కోసం మేము ఇన్ని యుద్ధాలు చేసి పార్వతీపురం ఎంటర్ అయ్యాం కదని ఇప్పుడు డ్రెస్ కొనడానికి షాప్కి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి మా పార్వతీపురం ఊరు చూపిస్తా. ఎప్పటికైనా నేను ఎక్కడికి రావాల్సిన ఊరు అనమాట. ఎందుకంటే మా అత్తవారి ఊరు ఎక్కడ ఉంది కాబట్టి ఎప్పటికైనా ఎక్కడికే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఇది నర్సీపట్నమేతే పాతపురం. నా గీత, మీ నాన్నకి నాకు పెళ్ళయింది తెలుసా ఈ ఊర్లోనే. పెళ్ళే
అప్పుడు నువ్వు రాలేదు, పడుకుని
నువ్వు రాలేదు ఎందుకు మా ఇద్దరు పెళ్ళికి? ఏంటి
మరి నేను వీడియో చూసాను.
వీడియో కాల్లో చూసావా మా పెళ్ళి అయినట్టు? అయ్యయ్యో, మరి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అప్పుడు పెళ్ళికి?
పెళ్ళక.
మా ఇద్దరు పెళ్ళికి
మరి నేను ఇంటి దగ్గర ఉన్నాను కదా.
నువ్వు ఇంటి దగ్గర ఉంటే మా ఇద్దరం పెళ్లి చేసుకోవడానికి వచ్చామా? లేనీస్ ఎక్కడుంది మా పెళ్ళికి?
లేదు.
లేదా? అమ్మా హాయ్ చెప్పి. హాయ్. హాయ్. పార్వతీపురంలో అయితే ఎస్ఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్ద కాలువ ఉందో. అదేంటి దాన్ని పార్వతీపురంలో కాలువలు చూపిస్తాను అని అంటారు. మాకు అదే కనిపించింది వచ్చిన వెంటనే. వర్షం ఫుల్గా పడడం వల్ల తడి తడిగా ఉంది మొత్తం. ఎప్పుడు మా మావయ్య గారు ఈ షాపింగ్ మాల్ కోసం చెప్పడమే కానీ ఇదైతే పెద్దగా ఉందన్నమాట. మేము ఫస్ట్ టైం కదా వచ్చాం చూడడానికి. హాయ్. కిందనంతా సారీ సెక్షన్ ఉంది. థర్డ్ ఫ్లోర్ అట. కనీసం లిఫ్ట్ కూడా పని చేయట్లేదు. మా టైం ఈ రోజు అలా ఉంది. ఎక్కడికి వచ్చిన ఏదో ఒక అడ్డంకి కనిపిస్తుంది. ప్రిన్సెస్ డ్రెస్ కనిపించింది. ఇంకా డ్రెస్సులు అయితే తీస్తుండ్రు అనమాట ఇక్కడ.
నీకు ఎత్తుకోవడం.
డ్రెస్ అది హ్యాండ్ బ్యాగ్ ఉందని తీసుకుంటున్నావు కదా నువ్వు. ఆనందం చూడండి ట్రైల్ వేసిన దానికి. వావ్, నిజంగా ప్రిన్సెస్ లా ఉన్నావు గీతిక. ఇది ప్రిన్సెస్ డ్రెస్ ఏనా గీతిక? అవునా? బాగుంది నాన్న. అది తీయకూడదు ఫస్ట్, అవన్నీ ముట్టకూడదు. స్టైల్ కోసం, అది స్టైల్ కోసం. ఎప్పుడు గీతంతో షాపింగ్కి వచ్చినా కూడా మాకు టార్చర్ పెడుతుందని తెలుసు. ఈరోజు కూడా సేమ్ అదే జరిగిందనమాట. మేము ఒక డ్రెస్ ఎంచినాం, అది దానికి నచ్చలేదు, అది ఏదో డ్రెస్ ఎంచింది, నచ్చిందని చెప్పేసి తీసుకుందనమాట.
ఏటైంది?
ఫైనల్గా ఒక డ్రెస్ అయితే కొనిపించుకుందనమాట. ఇప్పుడైతే కేక్ ఆర్డర్ పెట్టడానికి వెళ్ళాలి. ఇప్పుడైతే ఇంకా జ్యువెలరీ షాప్కి వచ్చామన్నమాట. వైజాగ్లో జ్యువెలరీస్ వెతకాలి, కావాలనుకున్న మోడల్ దొరకలే, ఇక్కడ ఉంటుందేమో అని చెప్పేసి.
సాలిడ్ ఉంది.
ఎవరితోనైనా రావచ్చు కానీ చిన్న పిల్లలతో షాపింగ్కి రాకూడదు.
ఎందుకు ఇలాగుండి దాని క్లారిటీగా మడత పెట్టి వచ్చి.
ఆర్డర్ పెడదాం.
ఫోటో ఏమైనా ఉందా సార్?
ఫైనల్గా ఒక చైన్ అయితే సెలెక్ట్ చేశారు. రేట్స్ చూస్తున్నాం. ఫైనల్గా చైన్ సెలెక్షన్ అయితే అయిపోయింది. వైజాగ్ వదిలేసి పార్వతీపురం వచ్చి పార్వతీపురంలో కొన్నాం అనమాట. బెలూన్స్ గట్టా కొన్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి టాయ్స్ సెక్షన్కి వచ్చాం. రేపు పిల్లలకి పంచడానికి ఇన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. అవి బెలూన్స్ అవన్నీ.
నా బర్త్డే.
నీ బర్త్డే కోసం ఇవన్నీ. సూపర్ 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 ఇస్తాను.
నా బబుల్
టైం 10 అయింది. అన్ని కట్టేశారు అనమాట. ఒకే ఒక్క బేకరీ షాప్ ఉంది, అక్కడికి వచ్చి కేక్ ఆర్డర్ పెడుతున్నాం అనమాట రేపు కోసం. ఎలాగోకలా పనులన్నీ చేసుకోగలుగుతున్నాం, వెళ్ళిపోవచ్చు చక్కగా, అన్ని పనులు అయిపోయినట్టే. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంకా మా అమ్మమ్మ గారు చాలా రోజులు అయిపోయింది, అందరూ అడుగుతారు కదా అమ్మమ్మ గారు ఎలాగ ఉన్నారని, బాగానే ఉన్నారు అత్తమ్మ గారు అమ్మ. సో ఇప్పుడే టిఫిన్లు కూడా చేస్తాము, ఇంకా పడుకుని పడుకుని. గీతు రేపు ఏంటమ్మా స్పెషల్? కొత్త బట్టలు ఎందుకు వేసుకుంటారు?
ఎందుకంటే పుట్టినరోజు నాది.
పుట్టినరోజు. ఎవరిది? నీదా? సరే, రేపా?
రేపు.
చెప్పు.
రేపు morning pink pant, pink white T shirt.
Pink pant white T shirt first dress వేస్తా. ఓకే, ఇప్పుడు అందరికి చెప్పు, అందరూ చెప్పు, అందరూ మీ యొక్క బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వాలి.
అందరూ మీ యొక్క బ్లెస్సింగ్ నాకు ఇవ్వాలి.
అందరూ బర్త్డే విషెస్ చెప్పండి.
అందరూ బర్త్డే విశేష్ చెప్పండి.
ఓకేనా?
ఓకే.
Thank you. నువ్వున్నా బాయ్ చెప్పు. Thank you సిచ్చి. Okay, bye bye. Geethu advance happy birthday. Bye bye.